మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో శుభాలు వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. దేవుని యొక్క అనాదికాల సంకల్పాన్ని బట్టి జగత్తు పునాది వేయబడక మునిపే మనందరినీ ప్రభు తన చిత్తాన్ని బట్టి ఈ విధంగా ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని దేవుడు తన కనికరాన్ని, తన మహదైశ్వర్యాన్ని మన పట్ల చూపించే దేవుడిగా ఆయన మన జీవితంలో ఆయన ఉన్నందుకు ఆ దేవునికి మన వందనాలు చెల్లించబద్దులమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకొని మనం ముందుకు సాగుదాం. పరిశుద్ధాత్మ దేవుడే మన జీవితంలో ఆయన మనకు బోధించే బోధకుడిగా ఉండే విధంగా మనం ప్రభు మాటలు మనము విని దీవించబడి ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని మనము పొందుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచన భాగాన్ని మనం వాక్యములో చూడగలిగితే, యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచన భాగాన్ని మనం దైవలేఖన భాగములో మనం చూడగలిగితే, నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అనే మాట ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క దక్షిణ హస్తం ఎంత బలమైనదో, తన హస్తానికి ఉన్న ఆ బాహుబలం, ఆ పరాక్రమం ఎంత గొప్పదో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకొని మనం ముందుకు సాగాలి. దేవుని యొక్క బాహు, ఆయన బాహుబలం తన ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు ఆ ప్రజలు విడిపించి నడిపించబడే విధంగా చేసింది. దేవుని హస్తం దేవుని ప్రజలు ఐగుప్తుని విడిచిపెట్టి పరమకనానుకు వెళ్ళే విధంగా చేసింది. దేవుని హస్తం అరణ్య ప్రయాణంలో తన ప్రజలను కాస్తూ కాపాడుతూ విమోచించి విడుదల పొందే విధంగా చేసింది. దేవుని హస్తం ఎంత గొప్పదో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. గనుక దేవుని యొక్క ప్రణాళికలో నీవు, నేను, మనందరము ఉన్నప్పుడు దేవుని చిత్తం, ఆయన ప్రణాళిక మన పట్ల ఏ విధంగా ఉంటుందో అది ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే ఒక మనుషుని పట్ల దేవునికి ఉన్న తలంపులు ఎంత గొప్పవో, ఎంత శ్రేష్టమైనవో అవి వర్ణించుట మన చేత, మన వల్ల కాదు అని మనం ఈ దినమున గ్రహించి మనం ఈ దినము ఆలోచన చేయగలగాలి. అయితే బైబిల్ గ్రంథములో ఎంతోమంది భక్తులు ఎన్నో విషయాలు వారు మాట్లాడుకుంటూ వచ్చారు. అయితే ఈ యెషయా గ్రంథం ఈ 41వ అధ్యాయం ఈ 10వ వచన భాగంలో మాత్రం ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకునే ఆ విధానాన్ని, ఏర్పాటు చేసుకునే విధానాన్ని, ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకుంటే ఎన్ని విధాలుగా ఆ వ్యక్తిని దేవుడు ప్రేమిస్తాడో, భద్రపరుస్తాడో, కాచి కాపాడుతాడో ఇక్కడ మన వాక్యంలో చూడగలిగితే, బైబిల్ గ్రంథములో మొదటి మాట ఏముందంటే, నీవు నా దాసుడు అనియు, నిన్ను ఉపేక్షించేది లేదనియు, నిన్ను ఏర్పరచుకొని ఉన్నాననియు దేవుడు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. నేను నీతో చెప్పి ఉన్నాను గనుక నీకు తోడై ఉన్నాను అని ప్రభు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. భయపడకము, నీకు సహాయము చేయువాడును నేనే అని అంటూ, దిగులు పడకము, నిన్ను బలపరుతును అని చెప్పి, నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని చెప్పి అంత మంచి వాగ్దానం దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు ఒక వ్యక్తి దేవుని మీద ఆధారపడితే, ఒక వ్యక్తి ప్రభు మీద ఆధారపడి నమ్మకం ఉంచి విశ్వాసములో కొనసాగగలిగితే, మనతో దేవుడు చెప్పే మాట, నీతో నాతో ప్రభు చెప్పే మాట ఎంత బలంగా ఉంటుందో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వచ్చిన భాగంలో నీతో, నీతో, నీతో అని ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకుంటే, ఆ ఏర్పాటు చేసుకున్న వ్యక్తి ద్వారా వ్యక్తితో దేవుడు ఏం చేయబోతున్నాడో, ఎటువంటి భద్రత కాపుదల ఆ మనుషునికి ఉంటుందో ఇక్కడ ఈ వాక్యాలలో మనము చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియులారా, ఎన్నోసార్లు ఎంతోమంది వ్యక్తులు ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, నన్ను దేవుడు ఎన్నుకున్నాడు కదా, నన్ను ప్రభు మర్చిపోయాడేమో, నాతో దేవుడు చేసిన వాగ్దానం దేవుడు జ్ఞాపకం చేసుకోలేదేమో, నా జీవితంలో ఎందుకు దేవుడు ఆ వాగ్దానం జ్ఞాపకం చేయాలి, ఆ వాగ్దానాన్ని దేవుడు ఎందుకు జ్ఞాపకం చేసుకొని నా విషయంలో ప్రభు చెప్పాలి అని ఎంతోమంది శ్రమలలో, నష్టాల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అనేక మంది వ్యక్తులు ఆ విధంగా వారు భయపడుతూ బాధపడుతూ ఉంటారు. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఒక మనుషునితో దేవుడు వాగ్దానం చేసినట్లయితే అది ఎన్నాండ్లైనా ఎన్నేండ్లైనా సరే దేవుని వాగ్దానం అది ఎప్పుడు కూడా మాసిపోదు, సమసిపోదు, సొమసిల్లిపోదు. ఎందుకు అనంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక అది ఎప్పటికీ మాసిపోదు, అది ఎప్పటికీ సమసిపోదు. కనుక ఒక వ్యక్తి దేవుని చిత్తములో ఉండాలని దేవుడు ఎప్పుడు కూడా ఆ విధంగా కోరుకుంటూ ఉంటున్నాడు. నీతో వాగ్దానం చేసిన దేవుడు ఏం చేస్తున్నాడు అని మనం చూడగలిగితే, నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, నిన్ను దేవుడు మర్చిపోలేదు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
దేవుడు నీకు తోడై ఉన్నాడు అని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. మూడవది, మన జీవితంలో నీవు భయపడనక్కరలేదు అని ప్రభు ఆ విధంగా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. భయపడద్దు, దిగులు పడద్దు, నిన్ను బలపరచువాడు నేనే అని ప్రభు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాడు. బలపరిచే ప్రభు, దిగులు పడద్దు, భయపడద్దు అని చెప్పే ప్రభు నీతో ఉంటున్నప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే భయపడే ప్రసక్తి లేదు అని ఈరోజు మనం గ్రహించి మనం ఈ దినము ఆలోచన చేయగలగాలి. మనం బైబిల్ గ్రంథములో ఒక వాక్యాన్ని మనం చూడగలిగితే యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచన భాగములో ఈ విధంగా వాక్యం సెలవిస్తుంది. నీవు జలములలో పడి వెళ్ళినప్పుడు, దాటినప్పుడు ఆ జలములు కానీ అగ్ని కానీ నీ మీద పొర్లవు, నిన్ను కాల్చజాలవు అని చెప్పి దేవుడు ఆ విధంగా మంచి వాగ్దానాన్ని అనిస్తూ ఉంటున్నాడు. ఎప్పుడంటే దేవుని చిత్తములో నీవు ఉన్నప్పుడు, నిన్ను ప్రభు ఎన్నుకున్నప్పుడు ఆయన కాపుదల నీ జీవితంలో ఏ విధంగా ఉంటుంది అని మనం చూడగలిగితే యెషయా 43:2 ప్రకారంగా ఎప్పటికీ కూడా ఇప్పుడైనా మరి ఎప్పుడైనా సరే దేవుని ప్రణాళిక నీ పట్ల ఎప్పుడు కూడా ఆ విధంగా ఉంచడానికి దేవుడి ఇష్టాన్ని చూపిస్తున్నాడు అని మనం గమనించి ఆలోచించాలి. ప్రవాహ జలములే మన మీద పొర్లిన, అగ్ని జ్వాలలే మన జీవితాన్ని కాల్చాలి అని చూసినా సరే దేవుని చిత్తములో మనం ఉన్నాం గనుక, దేవుని ప్రణాళిక మన పట్ల ఉంది కనుక మనము మునిగిపోము, మనము కాలిపోము అని ఒక వ్యక్తి ఎప్పుడు కూడా దేవుని సముఖంలో జ్ఞాపకం చేసుకోవాలి. యెహోషువ గ్రంథం 1:9 మన వాక్యాన్ని చూడగలిగితే, యెహోషువ గ్రంథం 1:9 దేవుడు యెహోషువతో చేసిన వాగ్దానాన్ని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను నీకు ఆజ్ఞాపించున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతట్లో నీకు తోడై ఉన్నాను అని దేవుడు చెబుచున్నాడు అని ఈ వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. యెహోషువ తన జీవితంలో ఎంతో దిగులుతో, భయముతో, బాధతో ఉన్నాడు. మా పితరుడైన మోషే చనిపోయిన తర్వాత ఎంతమంది ప్రజలను నేను ఏ విధంగా నడిపించాలి, వారికి ఏం పెట్టాలి, వారు ఎక్కడికి వెళ్ళాలి, వారు ఏ విధంగా ఉండాలి, వారు ఏ విధంగా గమ్యాన్ని చేరుకుంటారు అని చెప్పి ఆ ఉద్దేశంతో ఆయన బాధపడుతూ ఉంటున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై యెహోషువతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీకు దేవుడు ఏమైతే ఆజ్ఞాపించాడో వాటి ప్రకారంగా దేవుడు చేస్తాడు కనుక నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, దిగులు పడకము, జడియకమని చెప్పి దిగులుతో భయముతో ఉన్న యెహోషువతో ఆ విధంగా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు కూడా నీవెవరవైనా కావచ్చు, ఒక విశ్వాసమైనా కావచ్చు, ఒక సంఘ సభ్యునవైనా కావచ్చు, సంఘములో పెద్ద వ్యక్తివైనా కావచ్చు, సంఘములో ఒక హోదా కలిగిన వ్యక్తివైనా కావచ్చు, లేక సంఘ కాపరవే కావచ్చు, పేరు పెట్టి పిలిచిన వ్యక్తివైనా కావచ్చు. అయితే దేవుడు మాత్రం ఎవరిని కూడా విడిచిపెట్టే దేవుడు కానే కాదైనా. కొన్నిసార్లు మనకు వచ్చిన శ్రమలు మనము ముందుకు వెళ్లకుండా, మనము దేవుని యొక్క ఆజ్ఞను మర్చిపోయే విధంగా, మనము భయపడే విధంగా, మనము ధైర్యాన్ని కోల్పోయే విధంగా ఇవన్నీ అప్పుడప్పుడు మన జీవితంలో చేస్తూ ఉంటాయి. కానీ వాక్యం అంటున్న మాట ఏంటంటే, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయన మనతో ఉన్నప్పుడు నిజంగా మన జీవితంలో సంతోషమే, సమాధానమే, దీవెన ఆశీర్వాదకరమే. మరొక వాక్యం మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచన భాగం. కీర్తన గ్రంథము 27:1 వాక్యం ఈ విధంగా మాట్లాడుతూ ఉంది. యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవనికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును అని చెప్పి ఆ విధంగా వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటంటే, దేవుడు మన పక్షమున ఉండగా, దేవుడు మనకు రక్షకుడై ఉండగా మనము ఎవరికి భయపడాలి? మనల్ని భయపెట్టే వ్యక్తులు ఎవరు? మనందరినీ భయపెట్టే సాధనాలు ఏవి అని ఇక్కడ ఒక వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఈ వాక్యంలో ఏముందంటే, దేవుడు మనకు దుర్గమును ప్రాకారమునై ఉన్నాడు కనుక మనం ఎప్పుడు కూడా దిగులు పడి భయపడే పని లేదు, మన జీవితాలు దేవుని యొక్క చేతిలో ఉన్నాయి అని ఈరోజు ఆ కృప కలిగిన ప్రభు ఆ విధంగా ఆయన మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఒక వ్యక్తి విశ్వాసపు జీవితంలో నమ్మకంగా ప్రభు కొరకు దేవుని యొక్క వాగ్దానాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాన్ని అని చేస్తూ ఉంటాడు. ఇంకా మన వాక్యంలో చూడగలిగితే, నీతో మాట్లాడిన ప్రభు ఎవరు అని మన వాక్యంలో చూడగలిగితే, నిన్ను ఏర్పరచుకున్నాడు, నీకు తోడై ఉన్నాడు, నువ్వు దిగులు పడొద్దు, భయపడొద్దు అని చెప్పిన దేవుడైనా ఇంకా వాక్యం అంటున్న మాట ఏంటంటే, నీతెను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొని ఉన్నాను అని దేవుడు చెబుతూ ఉంటున్నాడు.
దేవుని యొక్క హస్తం నీతి కలిగినది, నీతిమత్వం, దయా దాక్షిణ్యత అనేది ఆ హస్తములో సమృద్ధిగా ఉంది. ఎందుకు అని మనం చూడగలిగితే దేవుని హస్తము ఎప్పుడు కూడా అపరిశుద్ధత, అపవిత్రత, బలహీనత కలిగినది కానే కాదు. ఎందుకు అని మనం చూడగలిగితే అది దేవుని బాహువు, అది దేవుని చెయ్యి, అది దేవుని హస్తం. మరొక వాక్యం చూడండి. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29 నుండి 31 వరకు మన వాక్యాన్ని చూడగలిగితే, యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29లో వాక్యం ఈ విధంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఆ వాక్యం ఏంటంటే 31లో వాక్యం ఈ విధంగా ఉంది. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుకుంటారు అని చెప్పి 31లో ఉంది. 29లో ఏముందంటే, వారు సొమ్మసిల్లు వారికి బలమునిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు కూడా ఆయనే అని అంటూ 31లో ఉన్న మాట ఏంటంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుకుంటారు అని బైబిల్ గ్రంథములో ఈ వాక్యం మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రియమైన దైవ జనాంగమా, ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మనం ఈ ఉదయకాల సమయంలో ఆలోచన చేయగలగాలి. అది ఏంటి అని మనం చూడగలిగితే, నిన్ను పిలిచిన వాడు నమ్మదగినవాడు. నమ్మకముగా జీవించినట్లయితే, పిలిచిన వాడి దగ్గర ఒక వ్యక్తి నమ్మకంగా జీవించినట్లయితే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. ఆ పిలిచిన ప్రభు నీ జీవితంలో శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు దిగులు పడకు, బాధపడకు. నిన్ను ప్రభు ఏర్పరచుకొని ఉన్నాడు. నీకు తోడై ఉంటానని నీతో దేవుడు చెబుతున్నాడు. భయపడకు, దిగులు పడకు అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. నిన్ను బలపరిచి నీకు సహాయం చేయవాడు కూడా ఆయనే. నువ్వు ఈ విధంగా దేవుని చేత ఆదరణ, ధైర్యం, ఓదార్పును, శక్తిని, బలాన్ని, బలప్రభావాన్ని పొందుకుంటే నీకు వచ్చే ప్రతిఫలం, నీవు పొందుకునే దీవెన ఆశీర్వాదం ఏ విధంగా ఉంటుంది అని మనం చూడగలిగితే, యెషయా గ్రంథము 40వ అధ్యాయంలో మన వాక్యాన్ని మనం చూసాం కదా. వాక్యం అంటున్న మాట ఏంటంటే 31లో చివరిలో అంటుంది, వాక్యం అంటుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుకుంటారు అని దేవుడు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ 40:31లో వాక్యం అంటున్న మాట ఏంటంటే, యెహోవా కొరకు ఒక వ్యక్తి ఎదురు చూసినట్లయితే నూతన బలమును పొందుకుంటారు అని అంటూ పక్షిరాజు రెక్కల వలె వారు పైకి చాచి ఎగిరిపోదురు అని వాక్యములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటంటే, దేవుడి లోకానికి వచ్చినంత వరకు కూడా ఒక వ్యక్తి క్రీస్తులో స్థిరంగా, బలంగా, విశ్వాసముతో, నమ్మకంతో ఈ శ్రమలన్నీ తట్టుకుంటూ తాలుకుంటూ దేవుని కొరకు జీవించినట్లయితే ఒక రోజున వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఆ వ్యక్తులు దేవుని కొరకు ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు సహాయము చేస్తాడు. పక్షిరాజు వంటి బలాన్ని పొందుకునే ఒక వ్యక్తి ఒక రోజున ఆయన వెళ్ళడానికి అవకాశం దేవుడు ఆ మనుషునికి కలిగిస్తాడు. అందుకనే వాక్యం అంటున్న మాట మనం బైబిల్లో చూడగలిగితే బైబిల్ అంటుంది ఈ విధంగా, యెషయా 40 అధ్యాయం 31లో చివరిగా దైవలేఖన భాగంలో అద్భుతమైన మాట స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో నాతో ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. పక్షిరాజు వలె వాళ్ళు రెక్కలు చాచి బలము కలిగి పైకి ఎగిరిపోదురు అని వాక్యములో మనం చూస్తున్నాం. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే, క్రైస్తవుడి విశ్వాసంతో క్రీస్తును నమ్మిన తర్వాత పైకి ఎగిరి వెళ్ళాలంటే ఆ వ్యక్తికి బలము తప్పనిసరిగా కావాలి. అందుకనే యోబంటాడు ఈ విధంగా, బలవంతులు దైవికముగా కొనుపోబడుదురు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా ఆత్మ సంబంధంగా శక్తిని, సామర్థ్యాన్ని, స్థిరత్వాన్ని, విశ్వాసాన్ని ఇవి కలిగిన వ్యక్తులు ఒక రోజున బలవంతులు కనుక ఈ బలవంతులు దైవికంగా ఒక రోజున పరలోకానికి ఎత్తబడి వెళ్ళిపోతారు అని దేవుడు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాడు. నీతో దేవుడు ఏమైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం ఎప్పటికీ మర్చిపోకు, మనసులో పెట్టుకో. రెండవది, నీకు బలమిచ్చేవాడు ఆయన కనుక ఆయన బలాన్ని నువ్వు పొందుకొని రాకడ వరకు ఒక వ్యక్తి బలవంతుడిగా జీవించినట్లయితే బలవంతులు మాత్రమే దైవికంగా పరలోకానికి కొనుపోబడతారు. ఆ పరలోకానికి వెళ్ళగలిగే ఆ దైవికమైన శక్తిని, బలాన్ని మనం పొందుకొని మనము క్రీస్తులో ముందుకు సాగిపోదాం. అట్టి కృప మన కుటుంబాలకు దేవుడు ప్రసాదించి ఈ ఉదయకాల సమయంలో దేవుడు సహాయం చేయునుగాక. God bless you. మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Praise the Lord, praise the Lord.